హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాలను ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మనకి వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయిపోతుంది కదా, ఈ వరలక్ష్మి వ్రతానికి అందరూ కూడా గాజుల మాలని ఈ విధంగా రెడీ చేసి అమ్మవారికి వేస్తే చాలా మంచిదండి. ఇది ఈ మాలని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ట్రై చూడండి. ఎండింగ్ వరకు చూసి ట్రై చేసేయండి. అయితే మన బ్యాంగిల్స్ ఏమైనా మనం వాడుకునే సైజు ఉంటుంది కదా, రెండు ఒకే ఈక్వల్ సైజు ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని ఇలా రెండు గాజులకు కూడా ఈ విధంగా థ్రెడ్తోని కట్టేసేయాలన్నమాట. కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్తోనే కట్టుకోవాలి. గాజు అనేది ఏంటంటే వంగిపోకుండా చాలా నీట్గా వస్తుంది. అదే వేరే దారం అయితే మీకు ఏంటంటే గాజు అనేది వంగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఉన్న బ్యాంగిల్స్ రెండింటికి కూడా ఈ విధంగా థ్రెడ్తో గట్టిగా కట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగానే మొత్తం అంతా కూడా థ్రెడ్తో కట్టేసుకోవాలన్నమాట. ఈ గాజుల పేరని చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. అమ్మవారికి వేయడానికి ఎంతో ఇష్టమైన ఈ ఎంతో ఇష్టమైన ఈ గాజుల మాలని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా నేను థ్రెడ్తో ఎందుకు కడుతున్నానంటే ఇవి మళ్ళీ మనం బ్యాంగిల్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చండి. అందుకోసం ఇలా థ్రెడ్ అనేది కడుతున్నాను అనమాట. ఇలా మనం గాజులు మొత్తము ఐదు ఆరు సెట్ సెట్లుగా ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటే మనకు ఒక ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు నేను మీకు పెట్టి చూపిస్తాను చూడండి. ఈ మొత్తం కూడా ఫైవ్ పెట్టుకున్నాను చూసారా. ఈ ఫైవ్ తోటి నేను చక్కగా మీకు ఒక ఫ్లవర్ లాగా వచ్చేటట్టుగా చేస్తాను. ఇలా మొత్తం మనం సెట్ చేసుకున్న ఉంటుంది కదా, ఈ సెట్ చేసుకునే అన్ని కూడా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద ఒక డబల్ టూ సైడ్ టేప్ తీసుకోండి. టేప్ ప్లేస్లో మీరు గమ్మును కూడా అతికించుకోవచ్చండి. ఇంకా గమ్ అయితే మీకు చాలా నీట్గా కనబడుతుంది. నా దగ్గర గమ్ అవైలబుల్గా లేక డబల్ టూ సైడ్ టేప్ని అయితే తీసుకున్నాను. ఇలా డబల్ టూ సైడ్ టేప్ని తీసుకొని కొంచెం కొంచెంగా కట్ చేసుకొని ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకొని పైన లేయర్ని ఇలా తీసేసి ఇంకొక బ్యాంగిల్ ఉంటుంది కదా, ఆ బ్యాంగిల్ని ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మళ్ళీ డబల్ టూ సైడ్ టేప్ని అంటించుకోవాలి. ఇలా ఇలా అంటించుకున్న తర్వాత దీనిపైన లేయర్ని తీస్తూ ఇంకొక బ్యాంగిల్ సెట్ని కూడా ఈ విధంగానే అంటించుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక ఫ్లవర్ టైప్లో వస్తుంది. ఇదండి. ఇలా ఇలా అంటించిన తర్వాత మళ్ళీ ఇంకో డబల్ టైప్ సైడ్ టేప్ని తీసుకొని సేమ్ దానిపై నుంచే అంటించుకోవాలన్నమాట ఈ విధంగా.
ఈ గాజుల పేరు చాలా బాగుంటుందండి. వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాల అనమాట. అమ్మవారికి చేసి ఇలా వేసుకుంటే మంచిది. అది చూడండి, ఇలా ఒక ఫ్లవర్ లాగా వచ్చింది కదా. ఇలా వచ్చిన ఈ ఫ్లవర్ని బాగుంది కదా. ఇలా వచ్చిన తర్వాత దీన్ని చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీనిపైన డబల్ టూ సైడ్ టేప్ని అంటించుకోవాలన్నమాట. ఇలా పైన లేయర్ని తీసుకొని మనకి ఇంట్లో చిల్లర పైసలు ఉంటాయి కదండి, వన్ రూపీ కాయిన్ అలా దేవుడికి మాల చేస్తున్నప్పుడు నాణెం కూడా వేస్తే ఇలా రెండు బాగుంటాయి అన్నమాట. ఈ ఫ్లవర్లో ఇలా వచ్చింది కాబట్టి చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగిలిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఈ మిగిలిన బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను వరుసకి ఫైవ్ ఫైవ్ పెట్టుకున్నానండి. మీకు ఎంత సైజు కావాలో అంత సైజ్ బ్యాంగిల్స్తో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రెండు బ్యాంగిల్స్ని ఇలా పెట్టేసుకొని ఇలా థ్రెడ్తో ముడి వేసుకుంటున్నాను. ఇలా ముడి ఎందుకు వేస్తున్నానంటే ఈ బ్యాంగిల్స్ని మళ్ళీ మనం తీసి వాడుకోవచ్చు అనమాట. యూస్ చేసుకోవడానికి మళ్ళీ మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా థ్రెడ్తోనే వేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో గాజులు మాలని చాలా ఇష్టంగా మన చేతులతో మనం ఇలా చేసి అమ్మవారికి వేస్తే చాలా మంచిదండి. చాలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకు ఇలా వరుసగా పెట్టుకోవాలి. అంటే లెంత్ను అంటే మీరు ఎంత వేస్తారనేది చూసుకొని దాన్ని బట్టి లెంత్ని వేసుకోవాలన్నమాట. నేనైతే అన్ని బ్యాంగిల్స్కి ఇలాగే థ్రెడ్స్ వేసుకుంటూ వచ్చానండి. కొంచెం గట్టిగా వేసుకోండి, లేకపోతే బ్యాంగిల్ అనేది కొంచెం వంగిపోతూ ఉంటుందండి. కొంచెం గట్టి దారంతో ఇప్పుడు నేను వేస్తున్నాను కదా థ్రెడ్, ఆ థ్రెడ్తో వేస్తేనే మనకి ఈ బ్యాంగిల్స్ అనేవి కరెక్ట్గా ఉంటుందన్నమాట. మనకి విప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇలా రెండు టూ సైడ్స్ కూడా నేను ఈ విధంగానే పెట్టుకొని థ్రెడ్ని వేసాను అనమాట. మీకు చూపించడం కోసం మళ్ళీ నేను చూపిస్తున్నా చూడండి. ఇలా రెండు బ్యాంగిల్స్ కలుపుకొని మనం ఏ సైజ్ అయితే వేసుకుంటామో అదే సైజుతో చక్కగా నీట్గా ఇలా థ్రెడ్ని వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసుకోవాలన్నమాట. చాలా గట్టిగా ఉంటుందండి. మనం పర్మనెంట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం వద్దు అనుకుంటే మళ్ళీ థ్రెడ్ని తీసేసి మన యూస్ చేసుకోవచ్చు ఈ బ్యాంగిల్స్. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి.
ఇలా మొత్తం గాజుల్ని అయితే నేను ఇలా థ్రెడ్ మొత్తం కట్టేసి ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. టూ లైన్స్ కూడా వచ్చేసాయి చూసారా? ఇలా ఇలా మొత్తం రెండు కూడా వేసేసుకోవాలి. నేను కొంచెం ఇంకో గన్ దారం కొంచెం ఒక మూడు ఎక్కువగానే వేసానండి. ఇలా వేసుకొని ఇలా చేసి పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా కావాల్సిన దా అయినా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి బ్యాంగిల్స్ కాబట్టి మళ్ళీ ఓపెన్ చేసి వేసుకోవడానికి నేను ఇలా థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా అన్నమాట. ఇలా మొత్తం అన్నిటి కూడా థ్రెడ్, ఈ థ్రెడ్ పైన మళ్ళీ డబల్ టూ సైడ్ టేప్ అంటించుకొని మనం చిల్లర పైసలు ఏవైనా సరే అంటించుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లోనే మనం ఈ గేజ్ గాజుల పేరని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, టూ లైన్స్ వేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇందాక ఫ్లవర్స్ డిజైన్ చేసి పెట్టుకున్నా కదా ఫ్లవర్ మోడల్లో, అది తీర్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. చూడండి మాల ఎంత బాగుందో. అయితే ఇప్పుడు ఇది ఊడకుండా నేను ఏం చేస్తున్నానంటే, ఈ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ బ్యాంగిల్స్ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ని ఇక్కడ ఒకసారి సెట్ చేసి ఇక్కడ పెట్టి దీంతోని థ్రెడ్తో ఒకసారి కట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ని దానికి దీనికి మిక్స్ చేస్తూ ఇలా థ్రెడ్తో కట్టుకుంటున్నాను. ఇలా ఊడిపోకుండా ఇలా థ్రెడ్తో కట్టుకోవాలి. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి శుక్రవారం పూట దేవుడికి అమ్మవారికి వేయడానికి చాలా బాగుంటుందండి గాజుల మాల అనేది. ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్టాను కదా, ఇటు సైడ్ కూడా అలాగే కట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి థ్రెడ్, ఆ థ్రెడ్ మాత్రమే దీనికి బ్యాంగిల్స్కి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఊడిపోకుండా గట్టిగా స్టిక్ చేయొచ్చు. ఇలా రెండు వైపులా కట్టుకోవాలి. మనకి స్టిఫ్గా ఉంటుంది. కావాలి అనుకున్నప్పుడు తీసుకోవచ్చు, వద్దు అనుకున్నప్పుడు ఇలా ఉంచేసుకోవచ్చు, దేవుడి మెడలోనే వేసుకోవచ్చు అండి. చూడండి మాల ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఈ మాలని ఇప్పుడు నేను ఎక్కడైతే ఇప్పుడు మన ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత డబల్ టూ సైడ్ టేప్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైన ఫ్లవర్ దగ్గర వన్ రూపీ కాయిన్ని అంటించుకున్నాను చూసారా. ఇప్పుడు ఇక్కడ నేను డబల్ టూ సైడ్ టేప్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అంటించుకున్న తర్వాత పైన లేయర్ తీయండి. అదండి చూసారా, దీని బదులు మీరు గమ్ము డబల్ టూ సైడ్ టేప్ బదులు గమ్మును కూడా అంటించుకోవచ్చు. ఇలా అంటించుకొని యూస్ చేసుకోవచ్చు. ఇదైతే గమ్ అయితే కొంచెం నీట్గా, ఇంకా నీట్గా వస్తుందండి మీకు. నేనేంటంటే ఇక్కడ డబల్ గమ్ము నాకు అవైలబుల్గా లేక డబల్ టూ సైడ్ టేప్ని పెట్టుకుంటున్నాను. డబల్ టూ సైడ్ టేప్ కూడా మనకి స్టిఫ్గానే ఉంటుంది. ఇలా అన్నీ చూడండి, ఇట్లా అంటించాం కదా, ఇలా అన్నిటికీ అలాగే అంటించుకోవాలి. మీకు నచ్చిన వన్ రూపీ కాయిన్స్ కానీ, టెన్ రూపీస్ కాయిన్స్ కానీ, టూ రూపీస్ కాయిన్స్ కానీ, అలాగే ఏ కాయిన్ అయినా సరే ఇలా అంటించుకోవచ్చు. ఒక వరుసలో ఒకటి, ఒక వరుసలో ఒకటి అయినా కూడా మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర one rupee, two rupee coins ఉన్నాయండి, అవి మాత్రం నేను అంటించుకుంటున్నా. ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా ఎంత బాగా సెట్ అయిందో గాజుల మాల. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. చూసి వెళ్ళకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ గాజుల పేరని ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఇది అమ్మవారి మెడలో వేస్తే చాలా అందంగా ఉంటుంది. మనం ఈజీగా ఇంట్లోనే ఈ గాజుల పేరని రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఓపెన్ చేసుకుంటే చూడండి ఇలా ఎంత బాగా వచ్చిందో కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ గాజుల పేరని ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. తర్వాత కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. Thank you.